పితృదేవతలకి తిలాతర్పణాలు, పిండ తర్పణాలు, పిండ ప్రసాదాలు ఇవ్వడం వల్ల మనకు మంచి జరుగుతుందా అనేటువంటి సందేహం. తప్పనిసరిగా మన పితృదేవతలకి మనము తిలాతర్పణాలు, పిండ ప్రసాదాలు సమర్పించడం వల్ల మనకు మంచి జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు వారు బతికుండగా మన కోసం చేసినటువంటి కార్యక్రమాలు, మన అభివృద్ధి కోసం వారు చేసినటువంటి త్యాగాలను తలుచుకుంటూ వారిని అభినందిస్తూ మనస్ఫూర్తిగా వారికి తిలాతర్పణాలు, పిండ ప్రసాదాలు ఇవ్వండి. వారి పేరు మీదుగా అన్నదానాలు చేయండి. ఈ రకంగా చేయడం వల్ల మనము, మన కుటుంబము, మన వారసులు అభివృద్ధి పదములో ముందుకు సాగుదాం.